Hi friends, good evening అందరికీ. Welcome to Santosh Burra GS classes. So మనం ఈరోజు మార్నింగ్ మాట్లాడుకున్నట్టుగానే ఒక 20 మందితో ఒక వాట్సాప్ గ్రూప్ చేద్దాం అనుకున్నాం కదా. సో నా నెంబర్ ఈ స్క్రీన్ పైన డిస్ప్లే అవుతుంది. సో దానికి మీరు సో హాయ్ పెట్టి యాడ్ చేయండి అని పెట్టండి. ఆ గ్రూప్లో మనం ఈరోజు గ్రూప్ క్రియేట్ చేద్దాం ఇవాళ. అందులోనే ఈరోజు కొన్ని క్వశ్చన్స్ పెడతాను నేను. రాష్ట్రపతి అనే టాపిక్, ప్రెసిడెంట్ అనే టాపిక్ నుంచి కొన్ని క్వశ్చన్స్ పెడతా. ఇవాళ పెట్టే క్వశ్చన్స్ ఏంటంటే 10 to 20 questions ఉంటాయి. అవి బేసిక్ బేసిక్ క్వశ్చన్స్ ఉంటాయి. ఆ బేసిక్ అంటే వాటికి మీకు ఖచ్చితంగా ఆన్సర్ తెలిసి ఉండాలి. మ్యాక్సిమం క్వశ్చన్ మనకు దాని నుంచే పడుతుంది. 90% క్వశ్చన్ దాని నుంచి పడుతుంది. ఒక 10% టఫ్ ఇద్దాం అనుకున్నప్పుడు వేరే క్వశ్చన్స్ పడవచ్చు. ఆ క్వశ్చన్స్ కూడా మనం కవర్ చేస్తాం. అది మనం ఓవరాల్గా 30 క్వశ్చన్స్ అనుకున్నాం కదా, అందులో ఉంటాయి అవి. ఇప్పుడు ప్రెసిడెంట్ అనగానే మనకు గుర్తుండాల్సిన కొన్ని ఒక అంశాలు ఒక 10 అనుకుందాం. ఆ 10 అంశాలకు సంబంధించి ఈరోజు మనం పెట్టబోయే ఆ టెస్ట్లో ఉంటాయి. వాటిని మీరు ఆప్షన్స్ కూడా ఇస్తాను నేను, వాటిని మీరు ఆన్సర్ చేయండి. ఆన్సర్ చేసినప్పుడు కరెక్ట్ ఆన్సర్, అన్నింటికి కరెక్ట్ ఆన్సర్ చేస్తే మీకు ఆ టాపిక్ అయిపోయినట్టే. రేపు మళ్ళీ మనం అనలాటికల్ క్వశ్చన్స్ ఇంకొన్ని పెడతాం రేపు మార్నింగ్. సో అవి కూడా చేస్తే, అవి కూడా కరెక్ట్ చేస్తే మీకు ఆ టాపిక్ కంప్లీట్గా వచ్చేసినట్టే. సో ఆ టాపిక్ కంప్లీట్ అయిపోద్ది. మళ్ళీ నెక్స్ట్ టాపిక్ పోదాం. లేదు అనుకునే వాళ్ళు ఒకసారి మళ్ళీ దాన్ని చూసుకోవాలి. ఆ ప్రెసిడెంట్కి సంబంధించి దాన్ని ఏమన్నా మీకు కాంప్లికేషన్స్ అంటే ఇది ఈ యొక్క ప్రెసిడెంట్కి సంబంధించి ఈ విషయం బాగా టఫ్ ఉంది అనుకున్నప్పుడు దాన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలో కూడా నేను చెప్తాను, ఓకేనా? ఎందుకంటే మనకు పోలీస్ కానీ ఈ పీసీ తర్వాత ఎస్ఐ ఈ రెండు కూడా లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అవసరం. మీరు ఆ ప్రీవియస్ పేపర్ చూస్తే చాలా టఫ్ ఉంటాయి క్వశ్చన్స్. ఎందుకంటే మనకు బయట చెప్పే కోచింగ్ సెంటర్లు కానీ మిగతా క్లాసులు కానీ మనం ఉన్నాయి, అక్కడ వచ్చే క్వశ్చన్స్కి సంబంధం ఉండదు. సో అందరు మళ్ళీ అవే కోచింగ్ తీసుకొని ఉన్నారు, కానీ కొంతమందికి అయితే జాబ్ వస్తుంది కదా. ఇప్పుడు 5 లక్షల మంది అప్లై చేసి అందరు ఎగ్జామ్స్ రాస్తే అందులో 10,000 మందికో 8,000 మందికో జాబ్స్ వస్తాయి. ఎందుకు వస్తాయి మరి? వాళ్ళు ఎలా ఆన్సర్ చేయగలిగారు అంటే వాళ్ళు చేసిన ప్రిపరేషన్ విధానం, అందరు నేర్చుకునేది నేర్చుకుంటూ ఇంకొంచెం ఎక్స్ట్రా నేర్చుకోవడం, అందరికన్నా కొంచెం ఎక్కువ కష్టపడడం, కొంచెం స్ట్రాటజిక్గా మంచి ప్లాన్తో చదవడం అనేది చాలా అవసరం కాంపిటేటివ్లో. మనం విజయం సాధించాలి కాంపిటేటివ్లో అంటే ఖచ్చితంగా ఒక ప్లాన్ అనేది ఉండాలి, దాని ప్రకారమే చదువుకుంటూ పోవాలి. ముఖ్యంగా మన పోలీస్ అభ్యర్థులు, ఎందుకంటే మనం ప్రిలిమ్స్ కాగానే మళ్ళీ ఈవెంట్స్ ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది, ఈవెంట్స్ కాగానే మళ్ళీ మెయిన్స్కి తక్కువ టైం ఉంటుంది. సో ఇప్పటి నుండి ప్రిపేర్ అవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. సో దానికోసం మనం ఇప్పుడు గత 7 మంత్స్ నుంచి డైలీ టార్గెట్స్ పెడుతున్నాం. డైలీ ఒక టాపిక్, 7 మంత్స్ నుంచి డైలీ ఒక టాపిక్ అంటే 200 డేస్ అనుకోండి. అంటే మీకు ఇప్పటికీ 200 టాపిక్స్ అయిపోయాయి. నేను ఇచ్చే చిన్న చిన్న టాపిక్సే ఇస్తా. ఇప్పుడు ప్రెసిడెంట్ అనేది కూడా మీరు ఏ బుక్ తీసుకున్నా 10 పేజెస్ ఉంటుంది కావచ్చు. మీ దగ్గర నోట్స్ ఉంటే ఇంకా ఈజీ అయిపోతుంది, నోట్స్ లేకుంటే దాన్నైనా చదవాలి.
ఇప్పుడు ఇదేంది, మన నిన్న జైన మరియు శైవ మతాలకు సంబంధించిన స్థలాలు అని చెప్పి తెలంగాణలో అని ఇవ్వడం జరిగింది. అది ఒకటే పేజీ ఉంటుంది. ఇప్పుడు ఏ బుక్లో తీసుకున్నా ఓన్లీ సింగిల్ పేజ్ ఉంటుంది. సో దాన్ని గుర్తుపెట్టుకుని ఈ ప్లేస్ ఇది ఎక్కడ ఉంది అది చూసుకుంటే సరిపోద్ది. నేను ఇచ్చిన టాపిక్ మీరు ఫస్ట్ దాంతోనే స్టార్ట్ చేయాలి. అది కంప్లీట్ అయిన తర్వాతనే మీ ఇష్టంలో చదువుకోవచ్చు. అట్లా ఇప్పుడు మీరు చదువు ఉంటే ఈ 7 మంత్స్ నుంచి ఎవరైతే కొంతమంది ఉన్నారు ఫాలో అయ్యేవాళ్ళు రెగ్యులర్గా, వాళ్ళు రెగ్యులర్గా నన్నే లేపుతారు డైలీ. 4 o'clock message పెడతారు నాకు, సార్ వాళ్ళ టాపిక్ ఇవ్వలేదు ఇంకా పెట్టండి అని చెప్పి. సో ఆ ఎంతసేజం అనేది ఉండాలి మన లోపల. ఎప్పటిదాకా ఉండాలి? నోటిఫికేషన్ వచ్చి కంప్లీట్ అయ్యే వరకు కూడా అది ఉండాలి. మనకు కంప్లీట్ రిజల్ట్ వచ్చే వరకు కూడా మనం అలాంటి మోటివేషన్తో మనం ఉంటే ఈజీగా ముందుకు వెళ్ళిపోతాం, ఈజీగా జాబ్ సాధించగలుగుతాం. సో మీరందరూ కూడా అలానే ఫాలో అవుతారని ఆశిస్తున్నా. రేపంచల్లి ఇప్పుడు ఎవరెవరైతే మన గ్రూపులు ఉంటారో దాని విధి విధానాలు ఏంది అనేది చెప్తా. మార్నింగ్ లేవడం అనేది కంపల్సరీ. ఇంకా డే కూడా ఎలా ప్లాన్ చేసుకోవాలనేది కూడా మనం తర్వాత వీడియోలో డిస్కస్ చేద్దాం. ఈరోజు మాత్రం నా నెంబర్కి హాయ్ అని పెట్టండి, యాడ్ మెయిన్ గ్రూప్ అని పెట్టండి, అందులో ఆ గ్రూప్లో యాడ్ చేస్తా. ఓకేనా? దానిలో మనకు సంబంధించిన కంటెంట్ ఇవన్నీ ఉంటాయి. ఓకేనా? సో మనం ఏంటంటే ఇది టెలిగ్రామ్ గ్రూప్లో పెడితే ఎంతమందికి చేరుతుంది అనేది నాకు అర్థమవుతలేదు. సో అందులో ఉన్నది 2000 అబవ్ ఉన్నా అది కరెక్ట్గా అందరికి చేరుతుందా లేదా, అసలు ఎంతమంది సీరియస్ ఉన్నారు ఇంట్లో అనేది నాకు అర్థమవుతలేదు. సో మనకు ఎందుకంటే సీరియస్ క్యాండిడేట్స్ కావాలి, జాబ్ ఖచ్చితంగా కావాలి అనుకునే వాళ్ళే నాకు కావాలి. సో మీరు మెసేజ్ పెట్టండి, దానికి సంబంధించి మనం ఇంకా ఫర్దర్గా కూడా చాలా ప్లాన్ చేద్దాం ఇక్కడ నుంచి. ఎందుకంటే జూన్లో నోటిఫికేషన్ ఉంటుంది. సో మనకు దాదాపుగా ఒక 2 మంత్స్ అయితే ఇప్పటి నుండి ఉంది అనుకుందాం. ఈ 2 మంత్స్లో మ్యాక్సిమం కవర్ చేస్తాం మనం. ఇంకా ముందుకెళ్ళిన కొద్దీ అప్పటి వరకు మనకు మెయిన్ మెయిన్ టాపిక్స్ అన్నీ కంప్లీట్ అయిపోతే తర్వాత చిన్న చిన్న టాపిక్స్ ఇంకా మిగిలినవి కూడా మనం చదువుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఓకేనా? మీరు దేని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీకు టఫ్ ప్రతి సబ్జెక్టు చెప్పుకుంటూ వెళ్ళిపోతా. మీకు ఇంకేదైనా మీరు నేను చెప్పింది కాకుండా ఇంకా డేలో చాలా టైం ఉంటుంది కాబట్టి వాటిని కూడా చదువుకోవచ్చు మీరు. మనం తీసుకున్న ఓన్లీ సింగిల్ టాపిక్ తీసుకుంటున్నాం, అది కూడా తొందరగానే అయిపోతుంది. ఓకే, దానికి సంబంధించిన క్వశ్చన్స్ కూడా నేను ఇస్తా, మన గ్రూప్లో పెడతా, వాటిని మీరు అటెంప్ట్ చేయాలి. ఏవి టఫ్ ఉన్నాయి, ఇప్పుడు మనం ఈ ఆప్షన్స్ ఉన్నప్పుడు నీకు తెలియని క్వశ్చన్ వచ్చినప్పుడు దాని గురించి మనం టెన్షన్ పడద్దు. ఇది మనం ఎక్కడ చూడలేదు అదంతా కాదు, అక్కడ ఆన్సర్ ఉంది, ఆ క్వశ్చన్కి ఆన్సర్ అప్పుడు నేర్చుకో, దాన్ని అప్పటి వరకు వదిలేయి. అది నేర్చుకున్నావు, దానికి నీకు సమాధానం దొరికింది, నీ దగ్గర ఉన్న బుక్ని రిపీట్ చేయి. అట్లా నువ్వు కొన్ని క్వశ్చన్స్ చూసుకుంటూ పోతావు, తెలియని వచ్చినప్పుడు గుర్తుపెట్టుకుంటావు, నీ దగ్గర ఉన్నది రిపీట్ చేస్తూ ఉంటావు. దానివల్ల సబ్జెక్ట్ అనేది బిల్డ్ అవుతుంది. మీరు మెసేజ్ పెట్టండి, చాలా ఫర్దర్గా చూద్దాం. Okay, thank you.